Hi friends, good morning. నిన్న చుట్టూ ఉందే మొత్తం వరస్ట్ అయిపోయింది. వీడియోలు తీద్దాం మంచిగా అని పోయినాం, కానీ కొన్ని తీసుకొని పోయినాం. వాళ్ళ ఇద్దరు బేకర్గా తీసుకొచ్చాడు, చెత్త చెత్త అయిపోయింది. యాక్చువల్ ఏమైందంటే నేను మా డాడీ రెగ్యులర్గా నాకు మంత్లీ మంత్లీ ఒకటి ఆఫ్ ఉంటుంది, వెళ్తాం, ఏదో ఒక లొకేషన్ అనుకుని వెళ్తాం. ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినా కూడా వీడియోస్ అయితే ఏదో ఒకటి తీసుకుని అయితే వస్తాం అనుకుని పోయినాం. అయితే ఆ రోజు ఏమైందంటే అంతలా అనుకోలే, కానీ ఇక్కడ కొంచెం ఎండ కొడుతుంది కదా, కొంచెం త్రీ ఫోర్ అట్లా టైంకి వెళ్దాం అనుకుని ఉన్నాం. అట్లా వాళ్ళ కొలీగ్ది కూడా ఆఫ్ ఉండే, ఆ పర్సన్ కూడా వస్తా అంటే పోయినాం. పోయినాక ఈ పర్సన్ ఏం చేసిండు, ఇంకో పర్సన్ వస్తాడు అని పోయినాం. ఇంకో అతను కూడా వస్తాడు అంటే సరే వస్తారా అంతే అని పోయినాక షాపింగ్ మాల్కి పోయినాం. షాపింగ్ మాల్లో చిన్న చిన్నదే వస్తువు, ఈ బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి హ్యాంగర్స్ దొరుకుతాయి అన్నట్టు చిన్నవి. దానికోసం వెళ్తే తీసుకున్నాం. తీసుకున్నాక ఒకడు వచ్చాడు. ఆ వాస్తవానికి ఇది వచ్చిన తర్వాత ఇంకొకడు వచ్చి సరే తర అంతే కదా అని పోయినాం. ఇక స్టార్ట్ అయిందిరా నాయన, వాళ్ళిద్దరు వచ్చుడేమో కానీ పోయి ఇంత చాయ్ తాగి అంటే వెళ్ళు. సరే ఏదో వాళ్ళకు వస్తువులు తీసుకుంటారు కదా అనుకుంటే ఇప్పుడు ఒక ఎంత దారుణంగా ఉన్నారంటే షాప్కి షాప్కి ఏమంక ఖర్జూరం తీసుకుంటాడు అని వాడ పది నిమిషాల దాకా దానినే వీడియో చేసిన. వాడు ఎక్కడనో బయట కూరగాయలు తీసుకునే కాడ వా ఒక షాపు కాదు పది షాపులు తీసుకొని ఒక్కడు కొన్నాడు కూరగాయలు. ఓకే, వాడిని సతాయించి ఈయన్ని సతాయించి ఇదెంత అదెంత దానికి ఎంత దీనికి ఇంత ఇస్తావా అంత ఇస్తావా అది ఇది అనుకో ఏవో తీసుకున్నాడు. అయిపోయిందా? సరే ఈ షాపులోకి వచ్చి నేను ఇక్కడికి ఎందుకు వచ్చినావు? సరే వాడు తీసుకుంటా అన్నాడు. మేము ఆడున్నాక తీసుకున్నాక ఈ పర్సన్ ఏం చేస్తాడు, అల్లకో చాక్లెట్ దీనిలోకోటి అదొకటి ఇదొకటి నోట్లెత్తనే ఉన్నాడు. ఇక ఇక్కడ ఏంటంటే టేస్ట్ చేయడానికి తీసుకోవచ్చు అన్నాడు. నాకు తీసుకున్న తిన్నాక నాకు అక్కడ అడుకోటి నాకు కూడా ఇస్తాను. సర్లే ఒకటి ఇచ్చి నేను తిన్నా. ఇక వాళ్ళు వచ్చినాక ఇదేంటిది, ఇదెంత, అదెంత, అది ఎట్లుంటుంది, ఇది ఎట్లుంటుంది, ఇది స్వీట్ ఉంటుందా, ఇది చాలా స్వీట్, ఇది ఎక్కువ స్వీట్ ఉంటుందా, అది ఎక్కువ స్వీట్ ఉంటుందా అని ఇది కావాలి నాకు అది కావాలని కూడా వాని తలకాయ తిని తింటున్నారు వచ్చిన వాళ్ళు. అరే నీకేం కావాలి చెప్పురా అభి అని ఆ మనిషి, నీకేం కావాలి చెప్పు చెప్పు నేను ఇస్తా. లేదు ఇది నేను తీసుకుందాం అనుకుంటున్నా, ఇది ఎక్కువ స్వీట్ ఉంటుందా చాక్లెట్, లేకపోతే ఇది ఎక్కువ తక్కువ, అదే రెండు మిక్స్ చేస్తే ఎంత ఉంటుంది, అవి కొంచెం ఇవి కొన్ని. ఊరి నాయన దానిలో ఉన్న సామాన్ ఆడ ఉన్నంత ఏరియాలో ప్రతి ఒక్కటి నోట్లు వేసుకున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను అదే అన్నా, వీడు కొనడానికి వచ్చిందా తినడానికి వచ్చిందా, వీడు ఇక్కడ ఉన్న దాంట్లో వీడు చేసిన ఇప్పుడు చేస్తున్న దాంతో పోలిస్తే అక్కడ ఉన్నది ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి తిన్నా వాడిని డిన్నర్ అంతా అయిపోతుంది తిన్నే అని. అవ్వ వీళ్ళే మనుషులు ఉన్నారు, చక్కగా బయటకు పోదండి అడిగాక చక్కగా బయటకు వచ్చిన మంచి అనిపించలే. ఇట్లా వరస్ట్ ఉంటుంది కదా మనకేమో అట్లా ఏడ నచ్చనే నచ్చదు నాకు, ఇండియాలో అయినా ఇక్కడైనా ఇక్కడైనా కూడా అట్లా చేయడం నచ్చదు. ఇంకా చక్కగా ఇంకోసారి ఇలా ఈ పర్సన్తో రావద్దు, మంచి అనిపించేది కదా. మనం అంటే అట్లా ఉండదు, మన మీ అట్లా ఏ రోజు ఉండదు. ఈడకు పోయి తీసుకుంటాం, ఆడికి పోయి తీసుకుంటాం, అది ఆడ ఏ రేటుకి ఇచ్చినా అడిగేనా అడగకపోయినా ఎంతకి ఇస్తారా అంటే అయితే తీసుకో, అయితే లేదు ఏమో ఏదో అంత తీసుకొని పైసలు ఇచ్చేసి చక్కగా వెళ్ళిపోతా అని చెప్పి. వీళ్ళ ఆర్గ్యుమెంట్లు వీళ్ళ కథలు ఎట్లా బతుకుర్రా నాయనా అనుకున్నా. మళ్ళీ పోనీ తక్కువ సార్లు ఉన్నోళ్ళ అంటే అది కాదు, మంచి రేంజ్ సార్లు ఇల్లు ఉన్నోళ్ళే, మరి ఇట్లా ఎందుకు ఎత్తుర్రా అంటే అర్థం కాదు. అబ్బా.